ఒకసారి రావణాసురుడు తన కండబలం అహంకారంతో కైలాస పర్వతాన్ని లంకకు తీసుకువెళ్లాలని అనుకున్నాడు. అతను తన బలమైన చేతులతో కైలాస పర్వతాన్ని ఎత్తడం ప్రారంభించాడు. రావణుడు తన కండబలం ఉపయోగిస్తూ ఊపిరి బిగబట్టి తీవ్ర గర్జన చేస్తుంటే ఆ ప్రకంపనలకు పార్వతి భయపడింది. అప్పుడు శివుడు తన పాదంతో కైలాస పర్వతాన్ని స్వల్పంగా నొక్కిపెట్టాడు. పర్వతంలో కదలిక ఆగింది. వెంటనే రావణుని చేతులు ఆ పర్వతం క్రింద నలిగిపోయాయి. రావణుని శక్తి సన్నగిల్లి ఎటూ కదలలేకపోయాడు. ఆ బాధకు తట్టుకోలేక తీవ్ర వేదనతో గర్జిస్తూ శివుణ్ణి స్తుతిస్తూ గొప్పగా శ్లోకాలు వల్లించాడు రావణుడు. ఆ స్తోత్రమే శివతాండవ స్తోత్రం. శివుడు నాట్యం చేసిన తాండవ నృత్యాన్ని వర్ణించే మహోన్నత కీర్తనను ఆలపించాడు రావణుడు. జటాటవీ గలజ్జల ప్రవాహ పావిత స్థలే అంటూ సాగిన ఆ కీర్తనలోని ప్రతి పదం శివభక్తితో భయభక్తులతో నిండింది. ఆ స్తోత్ర కీర్తన శివుని మనసును మైమరిపించింది. శివుడు ఆనందించి రావణుడు చేసిన అపరాధాన్ని మన్నించాడు. చంద్రహాస అనే దివ్య ఖడ్గాన్ని ప్రసాదించాడు శివుడు. రావణుని అహంకారం వదిలింది. అప్పటి నుండి శివుని మహాభక్తుడిగా మారాడు రావణుడు. అప్పటి నుండి ఆ అసురుడు రావణాసురుడిగా మారాడు. రావణ అంటే మహాగర్జన చేసినవాడు అని అర్థము. ఓం నమః శివాయ, శివాయ నమః.